Welcome to Saritha Natural Vibe. జొన్న కేకు, బెల్లంతో చేసిన జొన్న కేకు. జొన్నల్లో ఉండే బెనిఫిట్స్, బెల్లంలో ఉండే benefits, iron, calcium, magnesium, folic acid, ఇలా అన్ని రకాల బీ కాంప్లెక్స్లో ఉండే గుణాలన్నీ ఈ ఒక్క జొన్న కేక్లోనే మనకు లభిస్తాయి. ఫ్లఫీగా, స్మూత్గా, చక్కగా స్టీరింగ్ కేక్, స్టీరింగ్ లాగా ఉంది కదా మన కేకు. అయితే ఈ జొన్న కేకు హెల్తీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. జొన్నలు కడిగి ఎండబోసుకొని పిండి పట్టించుకొని రెడీగా ఉంచుకోవాలి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బేకింగ్ పౌడరు, వంట సోడా, జొన్న పిండి, బెల్లం తురుము, యాలుక్కాయలు నాలుగైదు యాలుక్కాయలు, యాభై గ్రాములు నెయ్యి, మూడు గుడ్లు. ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక మిక్సింగ్ జార్ తీసుకొని గుడ్లు అందులో కార్చుకోవాలి. మనం తీసుకున్న గుడ్లు మూడు కూడా అందులోనే కార్చుకోవాలి. ఈ విధంగా కార్చుకున్న తర్వాత నాలుగైదు ఇలాచీలు వేసుకోవాలి. జొన్నపిండి వంద గ్రాములు జొన్నపిండి అంటే మనం రెండు గ్లాసులు టీ తాగే గ్లాస్తోని సుమారుగా వంద గ్రాములు అన్నట్టు. అదే గ్లాస్తోని అదే క్వాంటిటీతో బెల్లం తురుము వంద గ్రాములు పిండి సుమారుగా, బేకింగ్ పౌడరు, వంట సోడా సేమ్ క్వాంటిటీతో తీసుకోవాలి. అలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ వంట సోడా, బేకింగ్ పౌడర్ వేసుకోవడం వల్ల ఫ్లఫీగా సన్ స్పంజీగా ఉంటాయి కేక్స్ స్మూత్గా. ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యి. ఇలాచీ నెయ్యి వేసుకోవడం వల్ల నీసు వాసన అనేది ఉండదు మన కేక్ అనేది. ఇలా మిక్సింగ్ ఇలా మిక్సీ పట్టుకోవాలి మిశ్రమాన్ని, జొన్నపిండి మిశ్రమాన్ని. తర్వాత ఒక కేక్ బాక్స్ తీసుకోవాలి. ఈ cake box thirty years back అనమాట. మా అమ్మ కేక్ బాక్స్ అయితే నేను తెచ్చుకొని చాలా జాగ్రత్తగా పెట్టుకున్నాను. ఇది ఆరు గుడ్ల కేక్ అన్నమా కేక్ బాక్స్ అన్నమాట క్వాంటిటీ. అప్పట్లో ఈ విధంగా ఉండే కేక్ బాక్స్ నేను చాలా జాగ్రత్తగా దాచుకున్నాను. ఇది ఈ కేక్ బాక్స్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి, కేక్ అనేది దానికి అంటుకోకుండా ఫ్రీగా డీమౌల్డ్ అయ్యేటట్టు. ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకున్న తర్వాత పైన జొన్నపిండి కానీ మైదా పిండి కానీ ఇలా చల్లుకోవాలి. ఇలా చల్లుకున్న తర్వాత గుడ్లు జొన్నపిండి మిశ్రమాన్ని ఆ కేక్ బాక్స్లో పోసుకోవాలి. కేక్ బాక్స్ వెరైటీగా ఉంది కదా, థర్టీ ఇయర్స్ బ్యాక్ అన్నమాట.
ఇలా మొత్తం పోసుకున్న తర్వాత ఇలా అనుకోవాలన్నమాట ఒక నాలుగైదు సార్లు. అప్పుడు బబుల్స్ అంటే బుడగలు వచ్చి స్పంజీగా తయారవుతుంది కేకు. ఇది కేక్ బాక్స్ కింద స్టాండ్ అనమాట. అందులో ఇసుక పోసుకోవాలి మనం. గ్యాస్ని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. టోటల్గా కేక్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు అదే లో ఫ్లేమ్లో ఉంచుకొని ముప్పై ఐదు నిమిషాల పాటు పర్ఫెక్ట్గా ఉడికించుకోవాలి. పక్కా కొలతలు, పక్కాగా పక్కా టైం అన్నమాట. ఇందులో ఎలాంటి మార్పు ఉండదు. ఇలా మధ్య మధ్యలో ఒక్కోసారి చెక్ చేసుకుంటూ చేతికి అంటుకుంటూ అంటుకుంటే గనక మనకి ఇంకా ఉడకలేదని అర్థం. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ గిన్నెని చుట్టూ తిప్పుకుంటూ ఉండాలి. ఎందుకంటే అన్ని వైపులా ఒకే వై ఒకే విధంగా ఉడుకుతుంది అన్నమాట కేక్ అనేది. ఇలా ముప్పై ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇలా మనకి చేతికి అంటకుండా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా ఉడికినట్టు. చల్లారిన తర్వాత చల్లారిన దాకా అలాగే ఉంచేసుకొని గ్యాస్ బంద్ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఇలా ఒక ప్లేట్లో ఇలా రివర్స్ చేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటే చాలా ఈజీగా ఊడొస్తుంది అన్నమాట కేక్ అనేది. వావ్, చాలా కలర్ఫుల్గా ఉంది మన కేకు. తిన్నా అంతే హెల్దీ బెనిఫిట్స్ ఉంటాయి. డైట్ మెనూ లాగా యూజ్ చేసుకోవచ్చు. బీ కాంప్లెక్స్లో ఉండే లక్షణాలన్నీ ఒక కేక్ పీస్లో ఉంటాయి. రోజు ఒక కేక్ పీస్ తినడం వల్ల చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తినొచ్చు. జొన్నలు కదా, చాలా హెల్దీ. చూసారా, స్టీరింగ్ లాగా ఉంది కేకు. నాకు కేక్ చేయడం అనేది చాలా పర్ఫెక్ట్ అనమాట, పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తినేసేయచ్చు ఎంచక్క. స్మూత్గా, ఫ్లఫీగా, స్పంజీగా, హెల్దీ అండ్ టేస్టీ బెల్లంతో చేసిన జొన్న కేకు. ఐరన్, కాల్షియం, మెగ్నీషియం అన్ని విధాలుగా ఇందులో పుష్కలంగా లభిస్తాయి. చూసారు కదా, ఈ వీడియో మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. Thank you for watching. Please subscribe me. Please.